भारत माता की
జై! జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
భారత్
దేశానికి ఎన్నెముక.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే దేశానికి ఎన్నుముక.
అటు వెనకాల జరుపు సీను.
भारत माता की जय! भारत माता की जय! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
చూడు ఇటు.
ఓ మామ,
ప్రోగ్రాం పెడదామని మనమే అంటే.
కొద్దిగా వెనకడికి. నువ్వు పోతావా? నువ్వు పోతావా అని చెప్పి నేను ఫోన్ పట్టుకొని వచ్చిన. పోయి పో. పోసినప్పుడు చెప్పు ఒకసారి. శంకులపల్లి, శంకులపల్లి కౌన్సిలర్ రాలే. ఇప్పుడే వచ్చింది.
ఏ, అటే జరుగు, మాయి, మాయి జరుగు.
రాజు.
మాయి జరుగు. ఆగు, ఒక్కరు పోయండి. దా.
పార్లమెంట్ మీటింగ్లో మన పసుపు బోర్డు ప్రారంభోత్సవం కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే మన ధర్మపురి అరవింద్ గారు ఏదైతే మన ఎలక్షన్ టైంలో బాండ్ పేపర్ రాసిచ్చారో, ఏదైతే మాట తప్పని మన ధర్మపురి అరవింద్ గారు ఈరోజు పసుపు బోర్డు ప్రారంభం కార్యక్రమాన్ని నిజామాబాద్లో చేయడం జరిగింది. అలాగే రైతుల కల నెరవేరిందని చెప్పి మేము చాలా సంతోషపడుతున్నామని తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ.
ధర్మపురి అరవింద్ అన్న గారు నాయకత్వంలో పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి ఎలక్షన్ టైంలో చెప్పిన మాట తిప్పకుండా మోదీ గారి వెంటుండి పట్టుదలతో పసుపు బోర్డు తేవడం జరిగింది. దానికి గాను జగిత్యాల జిల్లా హనుమాన్వాడలో రైతులందరూ కలిసి అరవింద్ అన్నకు, మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. చాలా సంతోషమైన వార్త ఇది. రైతులకు, తెలంగాణ రైతులకు ఎంతో ఉపయోగకరమైన వార్త ఇది. తెలంగాణ
10 సంవత్సరాల్లో మాటిచ్చి నిలుపుకున్న మన ధర్మపురి అరవింద్ అన్న గారికి, నరేంద్ర మోడీ గారికి, మన భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. రైతులు ఎక్కడ పసుపు తీసుకపోయినా అప్పుడే 10,000, అప్పుడే 3,000, అప్పుడే 2,000, ఎటు కాకుండా ఉరి శిక్షలకు గురైన ఉరులేసుకున్నారు రైతులు. పసుపు వేసిన వాళ్ళు. పసుపు అయితే ఉరి అన్న దానికి వచ్చింది. ఈ 2 సంవత్సరాల నుండి ఎప్పుడైతే ధర్మపురి అరవింద్ గారు ఎంపీ గెలిచారో ఆ రోజు నుండి పసుపు కొంచెం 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 లిఫ్ట్ అయింది. ఇది రేటు పెరగడం జరిగింది. పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం 7,000 ఉన్న పసుపు పోయిన సంవత్సరం 14,000 పోయిందంటే అదంతా భారతీయ జనతా పార్టీ ఘనత, అరవింద్ అన్న గొప్పతనం. ఇందుకు ఈరోజు దానికి సంతోషిస్తూ మా రైతులమందరం పాలాభిషేకం చేయడం అనేది జరిగింది. అందరికీ భారతీయ జనతా పార్టీకి కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
జాతీయ పసుపు బోర్డు ఇచ్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఎంపీ అరవింద్ గారికి, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పసుపు బోర్డు తోటి ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ఉన్నటువంటి రైతులు అత్యంత మంది పసుపు పండిస్తారు. ఒకవేళ పసుపు బోర్డు ఏర్పడినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అధికమైన లాభాలు చేకూరి చాలా ధనవంతులైతారన్న ఉద్దేశంతో గత 10 సంవత్సరాల నుంచి అరవింద్ గారు ఎప్పుడైతే ఎంపీగా గెలిచిన రోజు నుండే ఇప్పటి వరకు సాయశక్తుల కృషి చేసి నరేంద్ర మోడీ గారిని, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారిని ప్రత్యేకంగా ఒప్పించి ఈరోజు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలపడం జరుగుతున్నది.
ఎంపీ అరవింద్ అన్న గారు శాయశక్తులా పోరాడి తెలంగాణకు పసుపు బోర్డు కావాలని కోరుకొని అన్న మాట నిలబెట్టుకొని, అదేవిధంగా అరవింద్ అన్న గారి కోరిక మేరకు మోదీ గారు మన తెలంగాణకు పసుపు బోర్డు ఇచ్చడం అనేది చాలా సాంప్రదాయం, సంతోషకరం. మా జగిత్యాల హనుమాన్ వాడ తరఫున మోదీకి, అరవింద్ అన్నకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ హిందూ